Uppal Rajiv Gandhi international cricket స్టేడియంలో బుచ్చిబాబు టోర్నమెంట్ విజేత అయిన హైదరాబాద్ క్రికెట్ టీంకి హెచ్సీఏ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఇటీవల చెన్నైలో జరిగిన బుచ్చిబాబు టోర్నమెంట్లో హైదరాబాద్ క్రికెట్ టీం విజేతగా నిలిచిన సందర్భంగా టీం సభ్యులకి ఇరవై ఐదు లక్షల నగదు బహుమతిని హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు ప్రకటించారు. హెచ్సీఏ టీంకి హెడ్ ఆపరేట్ ఆపరేషన్ గా ఆపరేషన్ గా ఉన్న మాజీ క్రికెటర్ వెంకట్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై టీం సభ్యులకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా హెచ్సీఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు మాట్లాడుతూ, రానున్న రోజుల్లో మరిన్ని టోర్నమెంట్లలో హైదరాబాద్ క్రికెట్ టీం అనేక విజయాలు సాధించి రంజీ టోర్నమెంట్లో రాణించాలన్నారు. ప్రతి ఐపీఎల్ కి హైదరాబాద్ క్రికెట్ టీం నుండి క్రికెటర్లు సెలెక్ట్ అయ్యే విధంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కృషి చేస్తుందని జగన్మోహన్ రావు తెలిపారు. సభ్యులతో పాటు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్మోహన్ రావు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మంచి రోజులు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి మొదలైనాయి. సీజన్లోని మంచి స్టార్ట్ ఇచ్చిన బుచ్చిబాబు టీంలో ప్రతి మ్యాచ్ను గెలుచుకుంటూ ఫైనల్లో కూడా మంచి పర్ఫార్మెన్స్తో మా ప్లేయర్స్ అందరూ కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన పాత గ్లోరీని నిలబెట్టుకుంటూ గత ఏడు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం. ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ బుచ్చిబాబు టోర్నమెంట్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి గెలవడం జరిగింది. ఇది శుభారంభం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి. దీంతోపాటు రంజీ కప్ గెలిచేంత వరకు కూడా ఎక్కడ ఆగకుండా ప్రయత్నం జరుగుతూనే ఉంటుందని మీ అందరికీ కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ప్రామిస్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మాకు వెంకటేష్ ప్రసాద్ గారి ద్వారా డబల్ బలం రావడం జరిగింది. ఆల్రెడీ మా దగ్గర ఉన్న మంచి మంచి కోచ్లతో సపోర్టుగా మా వెంకటేష్ ప్రసాద్ గారు ఇప్పుడు హైదరాబాద్ క్రికెట్ ఆపరేషన్ హెడ్గా తీసుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మెన్స్ టీమ్ని, ఉమెన్స్ టీమ్ని మంచి ఇంకా బాగా మంచి పర్ఫార్మెన్స్ చూపించుకుంటూ వాళ్ళకి మంచి కోచింగ్ ఇచ్చి క్యాంపస్లో క్యాంపస్ క్యాంపులు కూడా పెట్టుకుంటూ వారిని ఇంకా బాగా తర్ఫీదు ఇచ్చుకుంటూ వారికి కావాల్సిన క్రికెట్ మెలకువలన్నీ నేర్పిస్తూ నెక్స్ట్ మ్యాచ్లు అన్నిటి కూడా రెడీ చేస్తున్నాం. రాబో సీజన్ అంతా కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని లీగ్ మ్యాచ్లు, అంతేకాకుండా బోర్డు మ్యాచ్లు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అన్ని మ్యాచ్లు మంచిగా ఆడి అన్నింటిలో పర్ఫార్మెన్స్ బాగా ఈసారి రంజీలో పర్ఫార్మెన్స్ మంచి చేస్తుందని ఖచ్చితంగా మీ అందరికీ చెప్తున్నా. నెక్స్ట్ రంజీలో మా పర్ఫార్మెన్స్ ఫైనల్లో కూడా ఉంటుందని చెప్తున్నా. ఈ దీంతో పాటు కాకుండా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నుంచి ఐపీఎల్లో ఫైవ్ టు సెవెన్ ప్లేయర్స్ ఉండాలని, దిలీప్ ట్రోఫీలో అండ్ రంజీ గెలవాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఏదైతే విన్నింగ్ టీం ఉందో బుచ్చిబాబు టీంకి మేము ఇరవై ఐదు లక్షలు వాళ్ళకి అనౌన్స్ చేయడం జరిగింది. ఇంతేకాకుండా మా ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ ఎప్పుడెప్పుడు బాగుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఇంకా మంచి మంచి ప్రైజ్ మనీని అనౌన్స్ చేస్తామని తెలియజేస్తూ మా ప్లేయర్స్ అందరికీ కూడా congratulation. Hyderabad Cricket Association is very happy and boys go on go on go on. Thank you.